అందరికీ నమస్కారం. నా పేరు సాంబశివరావు. మీరు చూస్తున్నది agriculture farmers entertainment YouTube channel. Friends, ఈరోజు మనం మిర్చి తోటలో వచ్చే పురుగు, వాటి చంపే విధానం, వాటి గుడ్లు పెట్టిన గుడ్లు చనిపోయడం, తల్లి పురుగు కానీ పిల్లల పురుగు కానీ చనిపోవడానికి కొన్ని మందులు అయితే వాడాల్సి ఉంటుంది. ఆ మందు ఏంటంటే ఇప్పుడు అయితే నేను చూపెడతాను. మన వీడియో మరోసారి చూస్తున్నట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియో కోసం మన సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మనం చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. చూడండి ఫ్రెండ్స్, ఇది మిర్చి తోట. నేను ఈరోజు మిర్చి తోటలోకి అయితే వచ్చాను. మిర్చి తోటలో మనకు ఈ మధ్య సమస్య అంటే ఈ మధ్య కాదు, ఇంతకుముందు ఎప్పుడైనా సమస్య ఏమిటంటే పురుగు, తెల్లదోమ, చిన్న పురుగు కానీ పచ్చ పురుగు కానీ లద్దె పురుగు కానీ ఆకులు తినడం, కాయలు రాలపడం, ఇటువంటి సందర్భాలు ఏమైనా కనబడుతూ ఉంటాయి. అయితే మనం అప్పుడు ఎటువంటి చర్యలు తీసుకోవాలి అనే గురించి చెప్పుకుంటే మనం పురుగుని గుర్తించాలి ఫ్రెండ్స్. ముందుగా ఏ పురుగు ఉందని గుర్తించాలి. మనకు పురుగు తక్కువ రకంలో ఎటువంటి మందులు స్ప్రే చేసుకుంటే అయితే చూసుకుంటే మనకు ఈ మధ్యకాలంలో వచ్చిన పురుగులకు ఇక మలాతిన్ అనేది ఇన్సెక్టిసైడ్, ఈ మందు వాడినట్టయితే ఖచ్చితంగా మీకు తెల్లదోమ పురుగులు, చిన్న పురుగు కానీ పచ్చ పురుగు కానీ అటు గుడ్డు పెట్టే విధానం కానీ చూసినట్టయితే ఈ మందు కానీ మీరు స్ప్రే చేయండి, మీకు చాలా వరకు నివారణ అయితే జరుగుతుంది ఖచ్చితంగా. నేనైతే స్ప్రే చేశాను ఫ్రెండ్స్. ఇది మరి మిర్చి తోటలో కాదు, ఇతర ఏ పంటలో కూడా వాడచ్చు. మనకు అది తక్కువ ధరలో కూడా లభిస్తుంది. ఒక ఎకరానికి వచ్చేసి హాఫ్ లీటర్ దాకా, పావు లీటర్ అంటే ఎకరానికి లీటర్ వచ్చేసి డోసేజ్ని బట్టి వాడాలి. లీటర్ వచ్చేసి 3 ఎకరాల దాకా వాడచ్చు. ఇలా మీరు ప్రతి ఒక్క ఏదైనా మందు ఖచ్చితంగా స్ప్రే చేస్తున్నారంటే దాని గురించి ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. పక్క రైతులని కనుక్కోండి, కనుక్కున్న తర్వాత మందులు స్ప్రే చేయండి. ఈ మందు మీకు ఏ విధంగా కొంత మేరకు ఉపయోగపడుతుందనే ఉద్దేశం మీద అయితే వీడియో చేయడం జరుగుతుంది. మన ఛానల్ ఖచ్చితంగా చూస్తున్న వారు ప్రతి ఒక్కరు లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి, మర్చిపోకుండా మాత్రం మీరు సబ్స్క్రైబ్ చేయండి. ఇలా సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు కొంత సపోర్ట్ అనేది లభించి మరిన్ని వీడియో చేయడానికి కొంత అవకాశం ఉంటుంది. Thank you friends.